జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఈరోజు సర్వార్థ సిద్ధి యోగం వేళ వృషభం, కుంభం సహా ఈ ఐదు రాసుల వారు శత్రువులపై ఆధిపత్యం చెలాయిస్తారు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం శనివారం రోజున చంద్రుడు వృషభ రాశిలో సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో ద్వాదశ రాసులపై రోహిణి నక్షత్ర ప్రభావం ఉంటుంది. అంతేకాదు గురుడి ప్రభావంతో సున్ఫ యోగం ఏర్పడనుంది. సూర్యుడి ప్రభావంతో వరిష్ఠ యోగం, సర్వార్థి సిద్ధి యోగాలు ఏర్పడనున్నాయి. ఈ శుభయోగాలతో పాటు శని దేవుడి ఆశీస్సులు కూడా లభించనున్నాయి. దీంతో సింహం, కుంభం సహా ఈ రాసుల వారు అద్భుతమైన ప్రయోజనాలు పొందనున్నారు. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీన రాసుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, ద్వాదశ రాసుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేష రాశి ఫలితాలు. మేష రాశి వారు ఈరోజు చాలా బిజీగా గడుపుతారు. మీ పిల్లల అడ్మిషన్ కోసం లేదా పోటీ పరీక్ష కోసం తొందరపడాల్సి రావొచ్చు. మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ముఖ్యమైన గృహోపకరణాలను కొనుగోలు చేయడానికి మార్కెట్కు వెళ్ళొచ్చు. అవి ఈరోజు మీకు అందే అవకాశం ఉంది. ఇది మీ మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. ప్రేమ సంబంధాలలో కొంత ఉద్రిక్తత ఉంటుంది. యువత కొత్త ఉద్యోగ అవకాశాలను కనుగొంటారు. మీరు ఏదైనా పనిని దృఢ సంకల్పంతో కొనసాగిస్తే మీరు విజయం సాధిస్తారు. మీరు సాయంత్రం స్నేహితులతో కబుర్లు చెబుతూ గడుపుతారు. ఈరోజు మీకు ఎనభై తొమ్మిది శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. వృషభ రాశి వారి ఫలితాలు. మీ కుటుంబ సభ్యుల సలహాలు మీ పురోగతికి, ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి సహాయపడతాయి. వ్యాపారవేత్తలు ఈరోజు ఆర్థిక లాభాలను అనుభవించే అవకాశం ఉంది. వీరు తమ అవసరాలకు అనుగుణంగా తమ పని కార్యకలాపాలను నిర్వహించడంలో విజయం సాధిస్తారు. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఈరోజు మీరు పనిలో ప్రతి ఒక్కరి నుండి మద్దతు పొందుతారు. మీ వ్యాపారం విజయవంతంగా విస్తరిస్తుంది. ఈరోజు మీకు తొంభై మూడు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు చీమలకు పిండి పదార్థాలు తినిపించాలి. మిథున రాశి వారి ఫలితాలు. మిథున రాశి వారు ఈరోజు కొత్తగా ఏదైనా ప్రారంభించాలని ఆలోచిస్తుంటే సమయం అనుకూలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి సలహా తీసుకోవాలి. అప్పుడే మీరు విజయం సాధిస్తారు. మీ చిన్న పిల్లలతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా గడుపుతారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో పాల్గొనేందుకు ఎక్కువ ఆసక్తి చూపుతారు.
కెరీర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. ఈరోజు మీకు తొంభై శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు సూర్యనారాయణుడికి నీటితో అర్ఘ్యం సమర్పించాలి. కర్కాటక రాశి వారి ఫలితాలు. కర్కాటక రాశి వారు ఈరోజు ప్రేమ జీవితంలో సంతోషంగా గడుపుతారు. మీరు విహారయాత్రకు ప్లాన్ చేస్తారు. దీంతో మీ జీవిత భాగస్వామి సంతోషంగా గడుపుతారు. విదేశాలకు వెళ్లే అవకాశం బలంగా ఉంది. మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ ఉన్నతాధికారుల మద్దతుతో ఈరోజు పనిలో కొన్ని కొత్త ప్రాజెక్టులపై పని చేస్తారు. పాత స్నేహితుల నుండి డబ్బు ఆశించబడుతుంది. మీ పిల్లలు ఈరోజు కొంత శారీరక అసౌకర్యాన్ని అనుభవించొచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అరవై ఒకటి శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు విష్ణువు ఆలయంలో బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. సింహ రాశి వారి ఫలితాలు. సింహ రాశి వారు ఈరోజు కుటుంబ ఖర్చులను నియంత్రించుకోవాలి. ఎందుకంటే అధిక షాపింగ్ మిమ్మల్ని ఇబ్బందుల్లో పడేస్తుంది. కాబట్టి మీ ఆర్థిక పరిస్థితిని పరిగణనలోకి తీసుకున్న తర్వాతే ఖర్చు చేయాలి. కొన్ని కుటుంబ అవసరాలను తీర్చుకోవడానికి మీరు చుట్టూ తిరగాల్సి రావొచ్చు. వ్యాపారవేత్తలకు ఈరోజు డబ్బు అవసరం కావొచ్చు. మీ ప్రేమ జీవితంలో ఈరోజు ఒక యాత్రను ప్లాన్ చేస్తారు. ఈరోజు సాయంత్రం మతపరమైన కార్యకలాపాలలో గడుపుతారు. ఈరోజు మీకు అరవై తొమ్మిది శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శ్రీ శివ చాలీసా పారాయణం చేయాలి. కన్యరాశి వారి ఫలితాలు. కన్యరాశి వారికి ఈరోజు తాము చేసే పనిలో కొంత ఒత్తిడి ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో ప్రతికూల వాతావరణం ఉంటుంది. మీరు పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా మంచి లాభాలు రానున్నాయి. ఈ సమయంలో మీరు చాలా ఓపికగా ఉండాలి. వ్యాపారవేత్తలు తమ పరిస్థితి మెరుగుపడటం చూస్తారు. విద్యార్థులు ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం పొందుతారు. మీ చుట్టూ ఉన్న వాతావరణం ఈరోజు ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఈరోజు మీకు డెబ్బై ఒకటి శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు పేదలకు బట్టలు, ఆహారం దానం చేయాలి. తులా రాశి వారి ఫలితాలు. తులా రాశి వారు ఈరోజు తల్లిదండ్రులతో కలిసి తీర్థయాత్రకు ప్లాన్ చేసుకోవచ్చు. మీరు స్నేహితుడి కోసం కూడా ఏర్పాట్లు చేసుకోవాల్సి రావొచ్చు. విద్యార్థులు పోటీ పరీక్షలకు సిద్ధం కావడానికి ఎక్కువ ఏకాగ్రత అవసరం. ఈరోజు ఏదైనా ఆస్తి వివాదం ఉంటే ఈరోజు పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. పనిలో మీ ఉన్నతాధికారుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. పెండింగ్లో ఉన్న ముఖ్యమైన ఇంటి పనులు ఈరోజు పూర్తవుతాయి. ఈరోజు మీకు అరవై ఆరు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు బ్రాహ్మణులకు దానం చేయాలి. వృశ్చిక రాశి ఫలితాలు. వృశ్చిక రాశి వారు ఈరోజు పిల్లల నుండి కొన్ని శుభవార్తలు వింటారు.
కుటుంబ ఆస్తి నుండి కూడా మీరు ప్రయోజనం పొందుతారు. మీరు కొత్తగా ఏదైనా ప్రారంభించాలనుకుంటే సమయం అనుకూలంగా ఉంటుంది. మీ వ్యాపారాన్ని మెరుగుపరచడానికి కొన్ని మార్పులు చేయడం వల్ల మీరు పురోగతికి అవకాశాలను పెంచుకుంటారు. ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ఈరోజు మీకు తొంభై రెండు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శివయ్యకు తెల్లపు గంధం సమర్పించాలి. ధనస్సు రాశి వారి ఫలితాలు. ధనస్సు రాశి వారు ఈరోజు మిశ్రమ ఫలితాలను పొందుతారు. మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి కొంత ఆందోళన చెందుతారు. దీంతో మీరు మరింత ఇబ్బందులకు గురవుతారు. విద్యార్థులు ఈరోజు పోటీ పరీక్షల్లో రాణించాలంటే మరింత కష్టపడాలి. మరోవైపు పాత స్నేహితులతో మాట్లాడటం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. ఈరోజు మీ వ్యాపారంలో కొందరు ప్రత్యర్థులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు ఎనభై ఒకటి శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శని దేవుడిని దర్శించుకుని నూనె సమర్పించాలి.